Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కావడం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే టుడే రాఖీ పౌర్ణమి కదా. రాఖీ పౌర్ణమి అనగానే మనందరికీ ఒక సిస్టర్ ఖచ్చితంగా గుర్తుకొస్తారు కదా. ఆ బ్రదర్కి బ్రదర్ అండ్ సిస్టర్కి ఉండే బాండింగ్ గురించి మేము ఈరోజు వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరింట్లో సిస్టర్ కంపల్సరీ ఉంటుంది కదా. ఆ సిస్టర్కి ఆ బ్రదర్కి మధ్యలో బాండింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ మధ్యలో ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుంది, ఆ సిస్టర్ ఎలా చేసేది, ఒక ఆ చిన్నప్పుడు ఆ మెమరీస్ అన్నీ మీ సిస్టర్ అండ్ బ్రదర్స్కి మధ్య ఉండే మెమరీస్ అన్నీ టుడే గుర్తు చేయడం కోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయదలుచుకోలేదు. ఆలస్యంగా కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అబ్బాయిలందరికీ లైఫ్లో ఒక పాయింట్ వరకు అన్నిటికంటే పెద్ద హెడేక్ ఏంటంటే చెల్లి. నాన్న తర్వాత అన్నీ మనకు ఒక పెద్ద విలన్లా అనిపిస్తుంది అన్నయ్య అన్నయ్యలకి. ఏ ముహూర్తాన మన లైఫ్లోకి వచ్చిందో కానీ ఇక మన ఇంట్లో వాళ్ళందరూ మా అన్నయ్యలను పట్టించుకోవట్లే. అంటే బాయ్స్ అంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉండేవాళ్ళు అంటే చెల్లిని చిన్న చెల్లిని పట్టించుకుంటారు, నన్ను మాత్రం పట్టించుకోరని అనుకుంటారు. ఆ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఏమంటారు, అరే చెల్లి చిన్నదిరా, అది ఆడ ఆడపిల్లరా అని అంటారు. అప్పుడు అన్నయ్యలకి ఏమనిపిస్తుంది, నన్ను అసలు పట్టించుకోవట్లేదు, మీ కాన్సన్ట్రేషన్ మొత్తం దానిపైన ఉంది, నన్ను పట్టించుకోవట్లేదు అని అనేసరికి ఇక వాళ్ళ లెక్చర్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు కదా. ఇవన్నీ ఉండేటి కదా. సో ఒకసారి అలా రీకలెక్ట్ చేసుకుందాం, టుడే రాఖీ పౌర్ణమి కదా అని చేస్తున్నాం. మీకు ఖచ్చితంగా మెమరీస్ గుర్తుకొస్తుంటాయి. ఇంకా ఇంకా అసలైనది ఎప్పుడు ఉంటుందంటే ఇంకా తను వాళ్ళ అన్నయ్యలకు పెట్టే టార్చరు ఎలా ఉంటుందంటే అది చెప్పడానికి వర్ణాతీతంగా అతీతంగా ఉంటుంది. రిపోర్ట్ ఇవ్వమని ఇవ్వదు, ఆ రిమోట్ దగ్గర కూడా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇక ఏదైనా మన అసైన్మెంట్స్ రాసి రాసి ఇవ్వరా చెల్లి అని అన్నయ్యలు అడిగితే, రాసిస్తే నాకేం లాభం, నాకేమి ఇస్తావు, నేను ఎంత అడిగినా ఇస్తావా అని బార్గెనింగ్ అంటే బేరం ఆడుతుంది అనమాట. ఇంకా కర్మగాలి ఎప్పుడైనా మనం డబ్బుల్ని అప్పుగా అడిగినామని చక్రవడ్డీలు వేయడం ఖాయం. ఇక అమ్మా నాన్నలు అమ్మా నాన్నలకి తెలియకుండా మనం ఏదైనా సొల్లు చెప్పి అవుటింగ్కి ప్లాన్ చేసాము, అప్పుడు ఆ మ్యాటర్ తెలుసుకొని నేను నాన్నకి చెప్తానంటూ భయపెట్టించడం. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా ఉంటాయి అన్న చెల్లెళ్ళు మధ్యలో గొడవలు.
ఇంకా ఇంకా అప్పుడు అన్నయ్యలకి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, అప్పుడు చెల్లిని వీపు విమానం మోత మోగించాలన్నట్లు ఉంటుంది అన్నయ్యల ఫీలింగ్. తర్వాత అప్పుడు అన్నయ్యలేమో ఇది చెల్లి కాదు రాక్షసి అన్నట్లు తిడతారు. తర్వాత ఆహా రాక్షసి అని మరీ అంత రాక్షసి కాదులే, కొంచెం మంచి రాక్షసి అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు అలా అనిపిస్తుంది అంటే, అమ్మ నాన్నలు ఊరికి వెళ్ళిననుకో అప్పుడు ఎవ్వరు ఉండరు, వాళ్ళ కోసం తన చెల్లి వంట రాకున్నా వంట నేర్చుకొని వండి పెట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళ అన్నయ్యని చూసుకుంటుంది. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా చెల్లి చెల్లిని, అన్నయ్య అన్నయ్య కదా, వాళ్ళ రిలేషన్ అలానే ఉంటుంది. మా అన్నయ్యనే కదా మా చెల్లి కదా అన్న ఫీలింగ్లో ఉంటారు. ఇక ఏ స్టడీస్ కోసమో లేక పెళ్ళయి ఎక్కడ అత్తగారింటికి వెళ్ళిపోతే అప్పుడు చెల్లి లేని లోటు తెలుస్తుంది కదా. అందుకే అంటారు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు, లేనప్పుడు వాళ్ళ వాల్యూ తెలుస్తుందని. సో అప్పుడు చెల్లి లేదనే లోటు వాళ్ళకి తెలుస్తుంది. అరే ఉన్నప్పుడు ఇలా చేసామే ఇలా చేసామనే మెమరీస్ గుర్తుకొస్తూ ఉంటాయి కదా అన్నయ్యలకి. సో ఎక్కడున్నా అంటే ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా ప్రపంచంలో ఏ చోట ఉన్నా వాళ్ళ బాండింగ్ దూరంగా ఉండొచ్చు, కానీ వాళ్ళ హార్ట్స్లో వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ బాండింగ్ అలానే ఉంటుంది కదా. కానీ వాళ్ళ అన్నయ్య మాత్రం వాళ్ళ దృష్టిలో ఒక పెద్ద హీరో అనమాట. అంటే ప్రపంచంలో ఎవరి తనను తనలా ఇష్టపడిన వాళ్ళు మా ఒక్కరే ఒక్కరు ఉంటారు, వాళ్ళ చెల్లి మాత్రమే. ఎందుకంటే వేరే పర్సన్స్ నువ్వు ఇలా ఉండాలా కండిషన్స్ పెడతారు, కానీ వాళ్ళ చెల్లికి వాళ్ళ అన్నయ్య నా అన్నయ్య ఎలా ఉన్నారో అలానే ఉండడం ఇష్టం అన్న ఫీలింగ్తో ఉంటుంది చెల్లి. తనను తన వాళ్ళని తనని తనలాగా ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి చెల్లి మాత్రమే, అందుకే అంటున్నాను. అలా ఎక్క ఇక ఎక్కడున్నా ఇయర్లీ వన్స్ వన్స్ అని కలుస్తాం కదా. ఆ ఇయర్లీ వన్స్ ఈ రాఖీ పండుగనే అవ్వచ్చు. ఎక్కడున్నా చెల్లి వాళ్ళ అన్నయ్య దగ్గరకు వచ్చి రాఖీ కట్టొస్తుంది. కట్టినప్పుడు ఆ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటే ఫలానా ఇలా చేసాము అలా చేసాము అని. సో అలా మన ఎంత దూరంలో ఉన్నా కానీ మన మనసులు మాత్రం మారవు కదా, ఆ రిలేషన్ అలానే ఉంటుంది. అల్లా చెల్లెల బంధం, ఆ బాండింగ్ని ఎవరు ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా విడదీయలేము. ఒకవేళ విడిపోవాలని చూసినా కానీ ఎక్కడో ఒక పాయింట్లో వాళ్ళు అక్కడ స్టాప్ అయిపోతారు. గుర్తుకొస్తూ ఉంటాయి ఆ మెమరీస్. అందరూ ఇలాంటి మెమరీస్ని గుర్తు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు ఈ వీడియో చేశాను. మీ అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. అందరికీ హ్యాపీ రక్షాబంధన్ బ్రదర్స్ బ్రదర్స్ అందరికీ. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకు మరీ మరీ చెప్తున్నానంటే, మీకు ఒక సిస్టర్ ఉంటే మీ ఇంట్లో సిస్టర్ ఉంటే కూడా సేమ్ ఇలానే చేస్తుంటారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏమి కొట్టుకోకుండా అయితే ఉండరు. అది ఫన్నీ వేలోనే ఉంటుంది ఖచ్చితంగా. ఆ మెమరీస్ అన్ని మీకు గుర్తుకు రావాలి, గుర్తు చేసుకుంటారు అని టుడే రక్షాబంధన్ అంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా ఒక స్పెషల్ వీడియో మీకోసం చేసి పంపిస్తున్నాను, చూడండి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, bye, see next video.